నమస్తే అందరికీ. ముందుగా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ట్రాక్టర్ హార్వెస్టర్ కిందికి వడ్లు ఇంటికి కొట్టడానికి పోయింది ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఇక్కడ రెండు హార్వెస్టర్లు వచ్చేసినాయి. ఒకటి ఫోర్ వీల్ దశమిస్ చూడండి ఫ్రెండ్స్. వరి కోస్తున్నారు ఆల్రెడీ. ఫస్ట్ ఫస్ట్ మనది కిరాయి ఇదే, వడ్ల కిరాయి. చూడండి ఫ్రెండ్స్, వరి కోసుడు ఇక్కడ ఆల్రెడీ సగం అయింది. ఒక ట్రిప్ ఇంటికాడ కోసొచ్చినాం, మళ్ళీ ఇంకో ట్రిప్పు. కాకపోతే ఇది ఒక ఎకరమే, అక్కడ ఒక ఎకరం చూడండి ఫ్రెండ్స్. అలాగే అక్కడ standard five three one zero, ఇక్కడ five four zero five sixty three H బండి ఇక్కడ నడుస్తుంది, అది అక్కడ నడుస్తుంది. రెండు బండ్లు ఒకే రోజు ఫీల్డ్ స్టార్ట్ అయింది. ఇక ఇక రోజు ప్రతి ఒక్క వీడియో పెడుతుంది ఫ్రెండ్స్ మీకు. లైక్, షేర్, కామెంట్. ఇంకా ఇక మరిన్ని వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మరి లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీరు ఎంకరేజ్ ఇస్తే ఇంకా వీడియోస్ మంచిగా తీయాలనిపిస్తాయి నాకు ఫ్రెండ్స్. వాటిలో ఆల్రెడీ ఇలా ట్రాక్టర్లో పోసారు. అంటే ఈ రోజులలో ఫోర్ వీల్ ఓకే, ఎందుకనంటే ఇక్కడ దిగబడ్డా కూడా అదే బండి కోసేస్తుంది. అదే టూ వీల్ అయితే ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఎవరైనా తీసుకున్నా కూడా ఫోర్ వీల్ బండి తీసుకోండి, హార్వెస్టర్ అయినా ట్రాక్టర్ అయినా. ఈ రోజులలో ఇక సగం సగం పని అవుతుంది టూ వీల్ బండ్లతోటి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మామూలుగా వరి పచ్చిగానే ఉంది, ఎందుకంటే వానలు వస్తాయి కాబట్టి కోస్తారు అట్లా. మీకు వానలు పడ్డా ఒకసారి మెసేజ్ పెట్టండి. ఇక రెండు మిషన్ల వీడియో తీసిన, పక్కన టూ వీల్, ఇది ఫోర్ వీల్. చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, కామెంట్.